అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ జూలై నెలలో ఎనిమిదవ తేదీన వీరి జీవితంలో ఏం జరగబోతుందనే తెలుసుకుందామండి. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీరి యొక్క మనస్తత్వం, అలాగే వీరి యొక్క రేపటి రోజున జరిగేటటువంటి పరిణామాలు, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే తప్పకుండా అర్థమవుతుంది. అయితే రేపటి రోజున ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి కన్ను మీపై పడిందనే చెప్పుకోవాలి. అది మంచిదా చెడుదా అనేటటువంటి పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ రాశివారి విషయానికి వస్తే, వీరి మనస్తత్వం విషయానికి వస్తే చాలా మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మాకే కాకుండా మా చుట్టూ ఉన్నవారు కూడా, సమాజంలో ఉన్నవారికి అందరికీ కూడా సంతోషంగా ఉండేటటువంటి ప్రయత్నం వీరు చేపట్టేందుకు ముందుంటారు. అంటే ఏదైనా సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నాకంటే ముందు నా సమాజం బాగుంటేనే నేను బాగుంటాననేటటువంటి నమ్మకంతో ఉంటారు. ఏదైనా కానీ కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఏదైనా కనిపెట్టాలనేటటువంటి ధ్యేయంతో ఉంటారు. వీరి ప్రయాణంలో ఎప్పుడూ కూడా చాలా వరకు వ్యతిరేకతలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయినా కూడా వీరికి దేనికి కూడా భయపడరు, వంగరు. ఎందుకంటే వీరి తెలివి వేరండి, వీరి యొక్క తేజస్సు వేరు, వీరి యొక్క ఐడియాలు వేరు. ఎప్పుడూ కూడా వీరు ఒకరి మీద ఆధారపడేటటువంటి తత్వం అస్సలు కాదు. అలాగే ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఏదైనా ఉంటాయేమోనని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశాలు చూస్తే కనుక రేపటి రోజున స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడేటటువంటి అవకాశం కలిగి ఉంది. అలాగే మీ ఇద్దరి మధ్య కొన్ని చికాకులు, మాటలు తేడాలు రావడం, మీరు ఏదైనా ఒక స్థితికి వెళ్ళేటటువంటి సమయంలో కానీ, ఒక ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళే దాంట్లో కానీ మీకు గొడవలు జరిగేటటువంటి అవకాశాలు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క గొడవల్లో భాగంగా మీకు అలాగే మీ యొక్క మధ్య వ్యక్తి, మీ స్నేహితుడి తరపు నుండి ఒక పెద్ద వ్యక్తి అయితే మిమ్మల్ని నష్టాలు పెట్టేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగు జాగ్రత్త తీసుకోండి. దానివల్ల మీకు ఒక గొడవ పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక పెద్ద వ్యక్తి కన్ను మీ మీద పడేటటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఖచ్చితంగా మీరైతే తెలుసుకోండి. అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి కన్ను అయితే మీ మీద పడేటటువంటి అవకాశం ఉంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే యొక్క ఆ కన్ను పడేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే వారిలో ఆ కన్ను పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారికంగా లేదా అధికారిక గురువు లేదా సామాజికమైనటువంటి బలమైనటువంటి ఒక వ్యక్తి కానీ, లేదంటే రాజకీయ పరంగా అభివృద్ధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కన్ను అనేది మీపై పడుతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు గుర్తింపు పొందేటటువంటి అవకాశాలు ముఖ్యంగా కనిపిస్తున్నాయి ఆ వ్యక్తి వలన. కాబట్టి మీకు మీరు చేసేటటువంటి పనుల పట్ల శ్రమ, అలాగే మీకు మంచి లాభం కూడా కనిపిస్తుంది. ఉద్యోగ రంగం అయితే మంచి నైపుణ్యం గురించి ప్రమోషన్ కానీ, ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు మీరు స్వీకరించడం కానీ, విద్యార్థులకైతే మీ గురువు చేత మంచి ప్రశంసలు పొందేటటువంటి అవకాశం కావచ్చు. వ్యాపారులు అయితే పెద్ద క్లయింట్ల ద్వారా పెట్టుబడేటటువంటి పెట్టుబడుల దగ్గర నుండి మంచి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా గొడవలు పడేటటువంటి అంశాలు ఏంటంటే సోదరి కుటుంబాల మధ్య, మీ ఇద్దరి మధ్య ఆర్థిక విషయాలపై, గృహ వ్యవస్థలపై మీకున్నటువంటి చిన్న చిన్న వివాదాలు మీకు తలెత్తేటటువంటి అవకాశాలు ఇంటి దగ్గర కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో సహచరుల వలన మీరు మీ దగ్గర మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలకు గురవుతారు. అంటే మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలు వస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరి అయినటువంటి మీ యొక్క ప్రయత్నంలో కొంచెం మార్పు చేర్పులు అనేవి జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు సున్నితంగా ధైర్యంగా వ్యక్తపరచండి ఏదైనా కానీ ఎదుటి వ్యక్తులకు చెప్పేటప్పుడు. అలాగే మొత్తానికి కూడా మీ యొక్క జాతక పరంగా ఏంటంటే ఒక పెద్దవారి దృష్టి అనేది మీపై మంచిగా అంటే ఒక మంచి సలహాదారులుగా మీకైతే ఇవ్వబోతున్నారు. చాలా జ్ఞానంగా జ్ఞానాత్మకమైనటువంటి గుర్తింపుగా ఉండబోతుంది. అలాగే ఉన్నత స్థాయి కూడా మీకు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయంగా సాంఘిక రంగాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిచయాలు మీకు జరగవచ్చు అనమాట. అలాగే పరిచయాలు కూడా మీకు మంచి జరుగుతాయి. అలాగే మీరు దూరమైనటువంటి బంధాలను మరలా తిరిగి పొందుతారు. అలాగే కుటుంబాల మధ్య, కుటుంబ వ్యవస్థల మధ్య అభ్యర్థులను మీరు తిరస్కరించేందుకు అసహనంగా మీకు ఉండవచ్చు. అంటే ప్రేమ సంబంధాల్లో అనుమానం కానీ గత విషయాలు తీసుకురావడం వల్ల మీకు చాలా ఇబ్బందులు, అలాగే నష్టాలు, సమస్యలు కొద్దిగా కలిగేటటువంటి అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధాన్ని దూరం చేసుకోకండి. ఒక వ్యక్తి కన్ను మీపై పడడం వల్ల మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని చెప్పి ఆ వ్యక్తి ఏదో ఒక విధంగా మీకు మంచి సలహాదారుడుగా కావచ్చు, మంచి సహాయాన్ని మాత్రం ఇస్తాడు. అయితే ఆ పెద్ద వ్యక్తి ఎప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకురావాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. అభివృద్ధి పరంగా మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఆ వ్యక్తి వలన, ఆ యొక్క వ్యక్తి ప్రభావ శైలి వలన మీకు సామాజికంగా మీరు నిలదొక్కునేటటువంటి అవకాశం ఉంది. ఒక వ్యాపారం కావచ్చు, రాజకీయ నాయకులుగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని మీరు ఒక చక్కగా ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దేందుకు కావచ్చు, మీ యొక్క నిష్ఠ, ఓర్పు, అలాగే మీలో ఉండేటటువంటి మీరు పనిచేసేటటువంటి ధోరణి ఇవన్నీ కూడా చాలా నిష్టగా ఉంటున్నాయి. అయితే మీరు చక్కగా పనిచేస్తున్నారా లేదా, సహనంగా ఉన్నారా లేదా, ఏదైనా వర్క్ చేస్తే మీరు అది చేయగలరా లేదా, మీరు దాంట్లో ముందుకు వెళ్ళగలరా లేదా అన్న ఆలోచనతో అతనికి మీపై ఎక్కువగా ఆసక్తి కనబరుస్తుంది. అలాగే మీ సహనం, అలాగే కొంతమంది గొడవలు చేస్తున్నా కూడా మీరు ఏ విధమైనటువంటి రియాక్షన్ ఉండకుండా మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటటువంటి ఒక మంచి అభిప్రాయం కూడా కలగవచ్చు. మీ నైపుణ్యం ఒక చిన్న పనైనా కానివ్వండి, మీరు శ్రద్ధతో చేయగలిగితే ఆయన కన్ను మీ మీద పడుతుందనే చెప్పుకోవచ్చు. మిమ్మల్ని పైకి తీసుకొచ్చేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ మాటల్లో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం, అలాగే నిజాయితీ మీకు ఎప్పుడూ కూడా సహాయ సహకారంగా తోడుగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. మీరు పైకి రావాలంటే అతను చేసేటటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయంటే ఒక అవకాశాన్ని ఇస్తే మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక ప్రాజెక్టు కావచ్చు, లేదంటే ఒక బాధ్యత కావచ్చు, లేదంటే మీపై ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు చూపించుకోమంటాడండి. మీరు రక్షణగా ఏ విధంగా ఉంటారా అని చెప్పి మీకు రక్షణ కవచంగా ఉంటాడు.
సమస్యల్లో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక మద్దతు అయితే ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పేరు బలంగా ముందే అంటే మీ పేరును బట్టి మంచి ప్రయత్నం అయితే మేము మీకు ఏదో ఒక విధంగా చేస్తాడు. అలాగే మంచి మీలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా నెమ్మదిగా సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం కూడా మీ ద్వారానే చేపిస్తాడనే చెప్పుకోవచ్చు. మీ వైపు నుండి మీరు ప్రయత్నించాల్సింది ఏంటంటే నమ్మకం కోల్పోకుండా మీ పనిని మీరు చెయ్యాలి. అలాగే అతని సహాయాన్ని స్వీకరించేటప్పుడు ఆత్మగౌరవాన్ని కూడా మీరు నిలుపుకోండి. ఎవరు గమనించినా గమనించకపోయినా మీ యొక్క నైతిక విలువలు విడిచిపెట్టకుండా ఉండండి. అదే మీ యొక్క అతనికి ఎక్కువగా ఇష్టపడేటటువంటి తత్వంగా ఏర్పడుతుంది. అలాగే ఎక్కువగా మీరు దయా హృదయులుగా ఉండండి. అలాగే మంచి జాలి చూపడం, అలాగే పేదవారి పట్ల మంచిగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా మరింత గౌరవాన్ని అతనికి మీ మీద తెచ్చిపెట్టేలా ఉంటుంది. కాబట్టి పేదవారికి కూడా ఒక మంచి మార్పును తీసుకొచ్చే విధంగా సహాయాన్ని చేయడం మీకు గొప్ప స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఒక పరీక్షకు గురి చేసే విధంగా పెడుతూ ఉంటాడు. అలాగే మీరు ఏదైనా కానీ తక్కువగా పనితీరు ఎక్కువగా ఉండడం కానీ, లేదంటే విజయాన్ని తీసుకురాలేదని చెప్పి నిరాశగా ఉండడం కానీ చేయకండి. మీ అభివృద్ధికి మంచి సమయం, జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీరు సిద్ధంగా అన్నిటికీ కూడా ఉండండి. మీకు మరింతగా ఎక్కువగా మంచి నిలబడుతుందనేటటువంటి ధైర్యం మిమ్మల్ని నిలబెడుతుంది. ముఖ్యంగా మీరు ఇప్పుడు చెప్పేటటువంటి మాటలు కానీ మీ పనిలో నిబద్ధత కానీ చూపించి ఆ తరువాత మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. అతను మిమ్మల్ని కం కంపల్సరీగా గమనిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు అని చెప్పుకోండి. అసూయతో స్పందించినా మీరు శాంతంగా కొంతమంది వ్యక్తుల దగ్గర ఉండండి. నిజాయితీగా వినయంతో ముందుకు పోతే ఎదుగుదల అనేది తప్పకుండా మీకు సొంతమవుతుంది. అయితే ఒక మంత్రం అనేది తప్పకుండా పఠిస్తూ ఉండండి. అది నేను సిద్ధంగా ఉన్నాను, నా శ్రమకు నా నిజాయితీకి ప్రతిఫలం వస్తుందనేటటువంటి మాటను మంత్రంగా నిలబెట్టుకోండి. మీ ప్రయాణం ఇక నుండి మంచిగా మొదలు పెట్టండి. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు మీ యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడూ కూడా మీకు అందరి వల్ల మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరైతే ఏ పనిలో అయితే విజయం సాధించడం లేదని చెప్పి అనుకుంటున్నారో ఆ పనిలో విజయం సాధిస్తారు. అయితే రేపటి రోజున మీకు మంచి సమయం అనేది మొదలైందనే అనుకోండి. కాబట్టి ఈరోజు మీరు చేయాల్సినటువంటి పనులు ఏంటంటే ముఖ్యంగా భార్యాభర్తలు చాలా అనుకువతోటి ఉండాలి. చాలా ధైర్యంగా నిశ్శబ్దంగా పనులు అనేవి ముందుకు సాగుకుంటూ తీసుకొని వెళ్ళండి. తొందరపడి మీరు ముందుకు ఒక అడుగు కనుక వేస్తే కొన్ని సమస్యలు మీకు ఎదురు తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఎవరైనా కొంచెం సమస్యలు ఉన్నా అత్తమామల పరంగా కొద్దిగా ఆర్థిక సహాయం కోసం కూడా మీరు వేచి చూస్తూ ఉన్నా కూడా మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీరిపోతాయి. అలాగే పిల్లల చదువుల విషయాల్లో కూడా ఈరోజు కొంచెం మీకు ఒత్తిడిగా ఉండవచ్చు. అయినా కూడా భయపడిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. విజయ విదేశాల నుంచి వచ్చేవారు కానీ విదేశాలకు వెళ్ళేవారు కానీ ఒక మంచి అభివృద్ధి కూడా మంచి స్థితిగతి అనేది మీకు మారబోతుంది. అలాగే మీ జీవితంలో అత్యంత ఊహించని విధంగా ఒక మంచి డెవలప్మెంట్ అనేది మీకు కలిగించబోతున్నారనే చెప్పుకోవచ్చు భగవంతుడు. ఒక స్థితి, ఒక లయ. ఎవరేమనుకున్నా కూడా అండి ఈ రాశి వారు ఏంటంటే తప్పకుండా రేపటి రోజున ధనప్రాప్తిని కూడా కలిగించుకునేటటువంటి యోగం, మంచి విజయం, మీకు అఖండమైనటువంటి మంచి మార్గాల్లో మీరు ప్రయాణం చేసే విధంగా భగవంతుడు మీకు సహాయ సహకారాలను అందివ్వబోతున్నాడు. మరి ఈ విధంగా అయితే మీరు చేసేటటువంటి మంచి పనుల వల్ల, మీరు చేసేటటువంటి సహాయ సహకారాల వల్ల మరింత విజయంగా మీకు భగవంతుడు అనుగ్రహించేటటువంటి వర్షంలో కురిపిస్తాడు. కొంచెం ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే రోజుల్లో మరిన్ని రోజులు మీరు జీవించగలరు. ఆ జీవనం పట్ల మీకు ఒక మంచి శైలి, ఆత్మవిశ్వాసం కూడా మరింతగా రెట్టింపవుతుంది. ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాలు మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే హనుమాన్ చాలీసా పఠించుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాన్ని సందర్శించండి. శివానుగ్రహం కోసం ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని ప్రతినిత్యము కూడా జపించుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమిటంటే మీకు ఏదైనా కానీ అధైర్యంగా ఉన్నా కానీ, లేదంటే మనసులో ఏదైనా కొంచెం భయంగా ఉన్నా కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతికూలమైనటువంటి సమయం మీకు అనుకూలంగా మారుతుంది. ఈ విధంగా రేపటి రోజున మీరు పాటించి చూడండి. మీ జీవితంలో వచ్చేటటువంటి మంచి మంచి మార్పుల కోసం మరింతగా వేచి చూడండి. ఓర్పు సహనంతో మీరు ఎంతగా ఉంటారో భగవంతుడి యొక్క పరీక్షలు మిమ్మల్ని ఏమీ చేయవు. కాలం పెట్టేటటువంటి పరీక్షలు మాత్రమే కొంచెం మీరు సమస్యలకు గురయ్యే విధంగా ఉంటాయి. కాబట్టి అన్నింటా భగవంతుడు ఉన్నాడని నమ్మండి. రేపటి రోజున మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.